సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎస్ఐ గంగరాజు సూచించారు సిద్దిపేట జిల్లా దుబాక మండలం రామక్కపేట గ్రామంలో సైబర్ నేరాలపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోజురోజుకు సైబర్ నేరగాళ్లు కొత్త తరహాలో ప్రజలను మోసం చేయడం జరుగుతుందన్నారు గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి ఓటీపీ అడిగితే చెప్పవద్దన్నారు రైతులను రుణమాఫీ యాప్ పేరుతో లింకులను పంపుతూ మోసాలకు పాల్పడుతున్నారన్నారు తెలియని లింకులను ఓపెన్ చేసి మోసపోవద్దని సూచించారు ఎవరైనా సైబర్ మోసాలకు గురైతే వన్ నైన్ త్రీ జీరో నెంబర్ కు ఫిర్యాదు చేయాలని తెలిపారు కార్యక్రమంలో పోలీసులు గ్రామస్తులు పాల్గొన్నారు చాలా ఇంకా మెసేజ్లు వస్తున్నాయి ఇంకా అన్నోన్ లింక్స్ వచ్చి మీకు గిఫ్ట్ వచ్చిందని ఇంకేదో ఆఫర్ వచ్చిందని ప్రైజ్ మనీ వచ్చిందని చెప్పేసి వస్తున్నాయి వారిని ఓపెన్ చేస్తున్నాం మనము అన్నెసరిగా దాంట్లో మనం ఫిక్స్ అయిపోతున్నాం ఇంకా ఇంకా కొన్నిట్లలో ఏమవుతుంది లోన్ ఫ్రాడ్స్ లోన్ ఇస్తామని చెప్పేసి వాడు మనకు నువ్వు ఆధార్ కార్డు పాన్ కార్డు డీటెయిల్స్ అని సబ్మిట్ చేస్తే నీకు లోన్ ఇస్తామని చెప్పేసి చెప్తే మనం అన్ని సబ్మిట్ చేస్తున్నాం లోన్ ఇస్తాడు కానీ దానికి డబుల్ ట్రిపుల్ ఇంట్రెస్ట్ చేసుకుంటూ నిన్ను ఎన్ని పే చేసినా కూడా వాడు ఇంకా పే చేయమంటాడు తప్ప నీ పేయింగ్ ఆపడింగా అట్లా చేస్తాడు నేను తర్వాత నీకు ఈ ఉన్న వాళ్ళందరికీ టార్చర్ చేయడము అట్లా రకరకాల ఇబ్బందులు పెడతా ఉంటాడు కాబట్టి ఎవరైనా సైబర్ క్రైమ్ అనే దానికి లోన్ అయినట్లయితే వన్ నైన్ త్రీ జీరో అనే టోల్ ఫ్రీ నంబర్కు డైరెక్ట్గా మనం ఫిర్యాదు చేసి కంప్లైంట్ చేస్తే ఆ తర్వాత ఫర్దరు వాళ్ళ నుంచి జరిగే న్యూసెన్స్ కానీ మన దగ్గర నుంచి డబ్బులు లాస్ అయ్యేటటువంటి అది కూడా ఆగిపోతాయి వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి మనం ఫోన్లోనే కాంటాక్ట్ చేసి కంప్లైంట్ రైస్ చేయొచ్చు ఏ సైబర్ రిలేటెడ్ ఎనీ ఫ్రాడ్ మీ అందరూ చాలా రకాలు ఉన్నాయి రోజు రోజుకు కొత్త కొత్తవి కొత్త కొత్తవి అవలంబిస్తారు వాళ్ళు కూడా మా ఇప్పుడు ఎగ్జాంపుల్ మొన్న ఈ రుణమాఫీ వచ్చింది కదా దానికి సంబంధించి కూడా వాడు ఒక కొత్త లింక్ తయారు చేసి ఈ మీ రుణమాఫీ ఇది పడిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఓపెన్ చేయండి అని చెప్పేసి లింక్ ఓపెన్ చేసి నీకు ఒక వాడు మిస్గైడ్ చేస్తుంటాడు రాలేదనో అదేనో ఓటీపీ చెప్పు లేదు అకౌంట్ నెంబర్ చెప్పు చెక్ చేస్తాం అట్లా అని చెప్పేసి డీటెయిల్ చెప్పి వాడు మన అకౌంట్లో ఉన్న డబ్బులు కా చేయడానికి ట్రై చేస్తాడు అట్లా అంటే పబ్లిక్లకు ఏ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ వస్తే దాని మీద వాడు ప్రయోగం చేస్తుంటాడనమాట ఎప్పుడు ఒకే రకం వస్తుంది అని మనం చెప్పలేము ఇంకా ఎప్పుడు ఏ రకమైన కాల్ వచ్చినా కూడా దాన్ని సస్పెక్టింగే చేయాలి